హాయ్ అండి, ఇది చెంగాలమ్మ గుడి అండి, సూళ్లూరుపేటలో ఉంటుంది. ఈ గుడి గురించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది. ఎవరైనా తెలియని వాళ్ళు చూస్తే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి. గుడి లోపలికి రాగానే ఎవరైనా గుడిలో స్టే చేయాలనుకుంటే ఇక్కడే రూమ్లు ఇస్తారండి. ఒక్కొక్క రూమ్ ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. అంటే నార్మల్ రూమ్స్ ఒక cost, AC rooms, non AC rooms ఉంటాయి. ప్రతి దానికి అమౌంట్ ఇక్కడ డీటెయిల్గా వేస్తుంటారండి. అభిషేకానికి ఎంత అమౌంట్ తీసుకుంటారు, లడ్డు ప్రసాదాలకి, అలాగా ప్రతి దానికి కూడా ఇక్కడ వేసుంటారండి డీటెయిల్గా. ఇలా మనకి ఏదన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే కూడా అక్కడ అడగచ్చు. ఇలా క్యూ లైన్లోకి వెళ్ళాలండి గుడి లోపలికి వెళ్ళడానికి. ఒకప్పుడైతే ఈ క్యూ లైన్ ఏమీ ఉండేది కాదండి, డైరెక్ట్గా పంపించేసేవాళ్ళు. అంటే ఈ వంత లేకుండా కొంచెం ఇలా ముందరికి వెళ్తే ఇక్కడ నుంచి పంపించేసేవాళ్ళు. ఇలా ఎక్కువ జనాలు వచ్చినప్పుడు తోపులాటలు జరుగుతున్నాయని ఇలా అయితే కమ్మిలతో కట్టారండి. ఇక్కడ కెమెరాలు, ఫోన్లు అలౌ లేదు, కానీ చూద్దాము తీసుకెళ్ళనిస్తే రికార్డ్ చేద్దామనేసి తీసుకెళ్ళాను. బోర్డు పెట్టారు కదా, అందుకే భయం భయంగా రికార్డ్ చేశానండి కొంచెం కొంచెము. చెంగాలమ్మ తల్లిని అందరూ దర్శించుకోండి. ఈ తల్లి స్వయంబుగా వెలిసిందండి. అందరూ దర్శించుకొని ఎక్కడున్నా కూడా మీ కోరికలను కోరుకోండి, కంపల్సరీగా తీరుస్తుందండి. గుడికెళ్ళే మనం కోరికలు కోరుకుంటే తీరుస్తుందని ఏమీ లేదు. మన మనసులో అమ్మవారిని తలుచుకొని మనం ఏది అనుకున్నా కంపల్సరీగా తీరుస్తారండి అమ్మ. ఇలా లోపలికి కూడా వెళ్ళి దర్శించుకోవచ్చండి గర్భగుడిలో కూడా. కాకపోతే దానికి అమౌంట్ పే చేయాలి. లోపలికి వెళ్ళి దర్శించుకోవచ్చు, ఇలా బయట నుండి కూడా దర్శించుకోవచ్చు. ఇవి తాయెత్తులండి. చిన్నపిల్లలకి హెల్త్ బాగాలేకుండా వచ్చినప్పుడు చీటాకులు, ఎండుటాకులని ఇస్తారండి. 10 రూపీస్ అలా ఉంటాయి. తాయెత్తులు అయితే 30 రూపీస్ అలా ఉంటుందండి. పిల్లలకి హెల్త్ బాగాలేనప్పుడు కట్టిస్తే చాలా మంచిదండి. మూఢనమ్మకం అనుకోకండి, దీంట్లో సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉంటాయి. పిల్లలకి హెల్త్ బాగాలేనప్పుడు ఈ ఆకులు కట్టించడం వల్ల వాళ్ళలో పాజిటివ్ ఎనర్జీ అనేది చేరి హెల్త్ అనేది బాగా అవుతుందండి. మేము మా పిల్లలకి హెల్త్ బాగాలేనప్పుడు కంపల్సరీగా ఇవి కట్టిస్తాము. ఇలా బయటికి రాగానే అమ్మవారి చీరలండి. అమ్మవారి పైన కప్పిన చీరలు, మనం ఎప్పుడైనా మొక్కుకున్నప్పుడు చీర పెడతామని మొక్కుంటాం కదా, అలా వచ్చిన చీరలు ఇవన్నీ. మనం పెట్టిన చీరలు మనకే అమ్మేస్తుంటారు.
ఒక్కొక్క శారీ ఒక్కొక్క కాస్ట్ ఉంటుందండి. ఎక్కువ కాస్టే ఉంటాయి శారీస్ అనేటివి. ఒక్కసారి అమ్మవారి పైన కప్పిన చీరలు కట్టుకుంటే మంచిదని నమ్మకంతో ఎంత కాస్ట్ ఉన్నా కూడా కొనుక్కుంటారు. పక్కనే లడ్డూ కౌంటర్ అండి, ప్రసాదము. ప్రస్తుతం అయితే క్లోజ్లో ఉంది, మార్నింగ్ ఓపెన్ చేస్తారు. చూడండి, నైట్ టైం కదా, జనాలు అనేది దర్శనానికి కొంచెం తక్కువగా ఉన్నారు. కానీ డే టైంలో మాత్రం ఫుల్గా ఉంటారండి. ముఖ్యంగా శుక్రవారం మంగళవారాల టైంలో ఎక్కువ ఉంటారండి జనాలు. సాటర్డే నైట్ అయితే ఎక్కువగా నిద్ర చేయడానికి వస్తుంటారు. నార్మల్ టైంలో నిద్ర చేయడానికి కొంచెం తక్కువగానే ఉంటారు. ఇలా రూమ్స్ దొరకని వాళ్ళంతా ఇలా బయటే నిద్ర చేస్తారండి. చాలామంది అయితే వానాకాలంలో తక్కువ, కానీ ఎండాకాలంలో అంతా ఇలా బయటే స్టే చేయడానికి ఇష్టపడతారు. బయట ఇక్కడ షాప్స్ ఉంటాయండి. ఇక్కడే టెంకాయలు అన్నీ అమ్ముతారు. వీలైతే మీరు బయటే తెచ్చుకోండి. టెంకాయలు అన్నీ ఓవర్ కాస్ట్ ఉంటాయండి గుళ్ళో. ప్రతిదీ ఓవర్ కాస్ట్ అండి. ఎలా అంటే 20 రూపీస్ వాటర్ బాటిల్ 35 రూపీస్కి అమ్ముతారు. అంత కాస్ట్ ప్రతి ఒక్కటి ఇక్కడ అమ్ముతారండి. ఇడ్లీ టిఫిన్స్ కూడా అమ్ముతారు, కానీ ప్రతిదీ కాస్టే. మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటున్నారు. ఫ్రీగా ఉంటుందండి ప్లేస్, ఓపెన్ ప్లేస్ కదా, హ్యాపీగా ఆడుకుంటున్నారు. శ్రీ చెంగాలమ్మ తల్లి స్వయంబుగా వెలిసారండి. ఈ గుడి పక్కనే ఒక నది ఉంది. ఆ నదిలో అయితే అమ్మవారు వెలిసారంట. ఒక పశువుల కాపరి అమ్మవారి విగ్రహాన్ని మొదటిసారిగా చూసి గ్రామ పెద్దలకైతే చెప్పాడంట. ఆ గ్రామ పెద్దకి అమ్మవారు కలలో కనపడి ఇక్కడే తను ఉంటానని చెప్పిందంట. అప్పుడు ఒక చిన్న గుడిగా కట్టారు. ఇప్పుడు దీన్ని బాగా డెవలప్ చేశారండి. ఈ చెట్టును చూసారా? ఇవి తలుపులండి. అమ్మవారికి గుడికి తలుపులు పెట్టాలని తెచ్చి ఇక్కడ పెడితే ఆ రోజు రాత్రి వాన పడిందంట. ఉదయం చూసేసరికి ఇది చెట్టుగా, ఆ తలుపులు అనేటివి చెట్టుగా మారిపోయాయంట. అమ్మవారికి తలుపులు పెట్టడం ఇష్టం లేదంటండి. అందుకనేసి తలుపులు ఇంతవరకు గుడికైతే తలుపులు పెట్టలేదు. ఇది ఈ మధ్య బాగా కాలిపోయిందండి చెట్టు, అయినా కూడా బాగా చిగురించి మళ్ళీ బాగా వచ్చేసిందండి చెట్టు. ఇలా ఇక్కడ పక్కన వస్తే ఇక్కడే కోనేరు, నాగాలమ్మ పుట్ట అన్నీ ఉంటాయండి. నవగ్రహ విగ్రహాలు. దీని చుట్టూ తిరిగితే ఏమన్నా దోషాలు ఉంటే పోతాయండి. ఇలా లోపలికి వస్తే ఇక్కడ రూమ్స్ అండి, ఏసీ రూమ్స్ అండి ఇవి. ఇటు సైడ్ ఉండేవి నాన్ ఏసీ రూమ్స్. కింద పైన ఉండేవి 300 రూమ్స్ అండి. దానికంటే పైన ఉండేవి 500 రూమ్స్ అండి. ఇటు సైడ్ ఉండేవి 1100 అండి ఏసీ రూమ్స్.
ఏసీ రూమ్స్ కావాలంటే ఒక 1 మంత్ ముందే బుక్ చేసుకోవాలండి. అప్పటికప్పుడు కావాలంటే 300 రూమ్స్ దొరకడం కూడా కష్టమే. మేమైతే 300 రూమ్ తీసుకున్నామండి. 500 రూమ్ మాకు దొరకలేదు. 300 రూమ్స్ కంటే 500 రూమ్స్ కొంచెం బాగుంటాయండి నీట్గా. ఇంకా తప్పదు, రూమ్ కంపల్సరీగా కావాలనుకుంటే ఇలా 300 రూమ్స్ తీసుకోండి. ఈ రూమ్స్ కూడా పర్లేదండి కొంచెం, కానీ అంత నీట్గా అయితే ఉండవు. నైట్ నిద్ర చేసుకున్నాక మార్నింగ్ వ్యూ అండి ఇది. కోనేరు చాలా ప్రశాంతంగా ఉంది కదండి. క్లైమేట్ కూడా చాలా బాగుంది. కోనేరు పక్కనే నాగతల్లి శిలలు, అలాగే ఇటు పక్కన కళ్యాణకట్ట. ఒకప్పుడు పెళ్ళిళ్ళు కానీ హోమాలు కానీ ఇక్కడే చేసేవారు. ఇదండి మద్ది చెట్టు, ముందు చెప్పాను కదండి. అలాగే దీనికి ఇంకొక కథ కూడా ఉందండి. ఏంటంటే పిల్లలు లేని వాళ్ళు మొక్కుకొని దీనికి ముడుపు కడితే కంపల్సరీగా పిల్లలు పుడతారంట. అందరూ ఉయ్యాలలు కానీ లేకపోతే ఒక కొబ్బరి, ఒక రూపాయి కాయిను, అక్షింతలు, పూలు అలా తెచ్చి ముడుపుగా చేసి కడుతుంటారు. అలాగే అవి ఏమీ లేని వాళ్ళు కట్టుకొచ్చిన చీర ఉంటుంది కదండి, కట్టుకొచ్చిన చీరని కొంగు ఉంటుంది కదా, ఆ కొంగుని చించి ఒక రాయిని కట్టి కడతారండి. అలా కడితే నిజంగా తొందరగా పిల్లలు పుడతారంట. నాకు పెళ్ళైన కొత్తల్లో నేను అలాగే కట్టానండి. చీరని చింపి దాంట్లో ఒక రాయిని పెట్టి అమ్మవారిని మనసులో తలుచుకొని దీన్ని అయితే రాయి అయితే కట్టానండి, పిల్లలు పుడతారని. ఇక్కడ చూసారా ఎంతమంది ఉన్నారో జనాలు, వీళ్ళంతా పొంగలు పెట్టుకునే వాళ్ళండి. ఇక్కడ ప్రతిదీ కాస్టేనండి. కోడికి దిగదీసిన దానికి ఒక కాస్టు, మేకకి దిగదీసిన దానికి ఒక కాస్టు, మేకను నరికిన దానికి ఒక కాస్టు, కోడిని నరికిన దానికి ఒక కాస్టు, ప్రతిదీ డబ్బులేనండి. ప్రతి గుళ్ళల్లో ఈ దౌర్జన్యాలు అనేవి ఎక్కువ అయిపోతున్నాయి. దీనివల్ల ప్రజల్లో దేవుడిపై నమ్మకం కూడా తగ్గిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.